జగద్గురు brahmarshi patriji గారికి, మరి స్వర్ణమాల మేడం గారికి, మరి ఇక్కడికి చేసినటువంటి మా గురువుగారు రామిరెడ్డి గారికి, విజయభాస్కర్ రెడ్డి గారికి, ట్రస్ట్ మెంబర్లందరికీ, మరి ఇక్కడ విచ్చేసినటువంటి ఆత్మ బంధువులందరికీ ముందుగా నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. నేను ఈ జ్ఞానంలోకి వచ్చి పన్నెండు సంవత్సరాలు అయింది పత్రిజీ గారి ద్వారా. మరి నాకు పిఎస్ఎస్ఎంలో మరి పత్రిజీ గారు చెప్పిన రెండే రెండు సూత్రాలు నేను పట్టుకున్నప్పుడు వరకును, ఫస్ట్ శాకాహారిగా మారటం, రెండు జ్ఞానం చేయటం. నాకు తెలిసిన ఈ రెండే పిఎస్ఎస్ఎంలో. మూడోది ఏంటంటే పిఎస్ అంటే శాకాహారిగా మారటానికి నాకు సిక్స్ ఇయర్స్ పట్టింది. మరి జ్ఞానం అన్నది నాకు రోజు జ్ఞానమే అల్టిమేట్. ఇది ఎవరైతే సాధిస్తారో వాళ్ళకి ఇంక తిరుగులేదు. మెయిన్ ఈ రెండు పాయింట్ల తర్వాత నాకు పిఎస్ఎస్ఎంలో నాకు చేయవలసిన సేవ ఏం చేయాలో అది చేస్తున్నాను, అదే నాకు తెలిసిన్నది. Thank you. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, మరి గురువుగారు నన్ను ముందు నుండి నడిపిస్తున్నారు, కల్లూరు రామిరెడ్డి గారు, విజయభాస్కర్ రెడ్డి గారికి ముందుగా నాకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you, thank you.